సంతానం కలగకపోవడానికి పితృదేవతల అసంతృప్తి కారణమైతే పరిష్కారం తెలుసుకుందాం. సంతానం కలగకపోవడం లేదా ఆలస్యం కావడానికి అనేక కారణాలు ఉండవచ్చు. అందులో ఒక ప్రధాన కారణం పితృదేవతల అసంతృప్తి. మన వంశంలో చనిపోయిన పెద్దలకు శ్రాద్ధం లేదా తద్దినం పెట్టకపోతే వారు అసంతృప్తిగా ఉంటారు. అలాంటప్పుడు సంతానం కలగకపోవడం లేదా ఆలస్యం కావడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి భాద్రపద మాసంలో mahalayapaksham రోజుల్లో శ్రాద్ధం తప్పక చేయాలి. ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజు తద్దినం లేదా శ్రాద్ధం చేయడం అత్యంత శుభప్రదం. భక్తితో శాస్త్రోక్తంగా పితృదేవతలకు తర్పణం, పిండ ప్రదానం, దానం చేయాలి. పితృదేవతలు సంతోషిస్తేనే వంశంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వారి ఆశీర్వాదంతో సంతానం కలుగుతుంది, కుటుంబానికి ఐశ్వర్యం వస్తుంది. ఇలా చేయడం ద్వారా వంశం రక్షించబడుతుంది, సుఖశాంతులు నెలకొంటాయి. అసలు పితృకర్మలు అంటే ఏమిటి? పితృకర్మలు అనేది మన పితృదేవతలకు చేసే శ్రాద్ధం, తర్పణం, పిండ ప్రదానం వంటి కర్మలు. ఇవి మన పూర్వ ఆత్మల శాంతి కోసం చేయబడతాయి. ముఖ్యంగా mahalayapaksham, అమావాస్య, మరణ వార్షిక దినం వంటి రోజుల్లో శ్రాద్ధం చేస్తారు. శ్రాద్ధం కర్మలో పితృదేవతల కోసం వంట చేసి భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ కర్మ చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. శ్రాద్ధం సమయంలో పాటించవలసిన రెండు ముఖ్యమైన విషయాలు. మొదటిది అన్నదమ్ముల కలయిక. శ్రాద్ధం రోజున అన్నదమ్ములు అందరూ కలిసి ఉండాలి. తల్లిదండ్రుల కోసం కలవడం, కలిసి కర్మ చేయడం ప్రధాన కర్తవ్యంగా భావించబడుతుంది. వంట చేసిన పదార్థాలతో శ్రాద్ధం. భార్య భర్త ఒకే చోట ఉంటే ఆ రోజు వారు స్వయంగా వండిన పదార్థాలతోనే శ్రాద్ధం పెట్టాలి. పచనం చేసిన పదార్థాలు తప్పక ఉపయోగించాలి. ఇలా శ్రద్ధ నియమాలతో చేసిన పితృకర్మలు పూర్వజుల ఆశీర్వాదాన్ని తెచ్చి వంశానికి శుభ ఫలితాలను కలిగిస్తాయి. ఆమ శ్రాద్ధం వివరణ గురించి తెలుసుకుందాం. శ్రాద్ధం రోజున భార్యాభర్తలు ఒకే చోట ఉంటే తాము వండిన పదార్థాలతోనే శ్రాద్ధం పెట్టాలి. కానీ ఒకవేళ భార్య లేదా భర్త దూరంగా ఉంటే, కలిసి వండటం సాధ్యం కాకపోతే పొడి పదార్థాలతో శ్రాద్ధం చేయాలి. పొడి పదార్థాలలో బియ్యం, కూరగాయలు, చింతపండు, పప్పులు వంటి వంట చేయని వస్తువులు ఇస్తారు. ఈ విధమైన శ్రాద్ధాన్ని ఆమ శ్రాద్ధం అని కూడా అంటారు. పొడి పదార్థాలు ఇస్తున్నందున దీన్ని పొత్తర అని కూడా పిలుస్తారు. ఇది వంట చేసి పెట్టిన శ్రాద్ధం కంటే తక్కువ స్థాయిలో ఉన్న శాస్త్ర ప్రకారం ఆమోదయోగ్యం. ఈ విధంగా చేసిన పితృదేవతలు సంతృప్తి చెంది ఆశీర్వదిస్తారు. దూర ప్రాంతాల్లో నివసించే వారి కోసం ఈ పద్ధతి సౌకర్యవంతమైన మార్గం. ఇది కనీస స్థాయిలో చేయగల పితృకర్మగా పరిగణించబడుతుంది. ఇలా చేసిన పితృకర్మలు విస్మరించకపోవటం వల్ల పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శ్రాద్ధ కర్మ సంకల్పం మరియు ఫలితాలు ఎలా చెప్పాలో తెలుసుకుందాం. ముందుగా తండ్రి పేరు చెప్పాలి. తర్వాత తండ్రి తండ్రి అనగా తాతయ్య పేరు చెప్పాలి. తర్వాత తాతయ్య తండ్రి అంటే ముత్తాత పేరు చెప్పాలి. ఈ ముగ్గురు పేర్లు చెప్పి ఇలా సంకల్పం చేయాలి. ఇవాళ నేను ఈ శ్రాద్ధ కర్మ చేస్తున్నాను, వీరు మరలా పునరావృత్తి పొందకుండా ఉండేందుకు వీరికి అక్షయ తృప్తి కలగాలని గయా శ్రాద్ధం అవుగాక అని చివరగా శ్రీ గురుదేవో భవ అని ముగించాలి. శ్రాద్ధకర్మ ఫలితాలు. ఇది కేవలం మనకే కాదు, మన తరాల అభివృద్ధికి ఉపయోగపడుతుంది. పితృదేవతలు సంతోషించి కుటుంబాన్ని కాపాడతారు. సంతానం లేని వారికి సంతానం ప్రసాదం కలుగుతుంది. ఉన్న పిల్లలకు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. కుటుంబంలో సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. వంశం అభివృద్ధి చెందుతుంది. శాంతి, సుఖం, ఐశ్వర్యం నిండిన కుటుంబం అవుతుంది. మనకు మన పిల్లలకు దీర్ఘాయుష్ లభిస్తుంది. పితృదేవతల ఆశీర్వాదంతో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధతో చేసిన శ్రాద్ధకర్మ వంశానికి శాశ్వత శ్రేయస్సు కలిగిస్తుంది. అసలు మహాలయ పక్షం ప్రాముఖ్యత తెలుసుకుందాం. మహాలయ పక్షం రోజుల్లో వారసులు చేసే తర్పణాలు, పిండ ప్రదానాలు పితృదేవతలకు ఆహారం అందించినట్లే అవుతాయి. ఈ తర్పణాలతో పితృదేవతల ఆకలి దప్పులు తీరుతాయి. పితృదేవతలు సంతోషించి వారసులను ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం వంశీకుల ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం కోసం శక్తివంతంగా పనిచేస్తుంది. కుటుంబంలో అన్ని విధాల అభివృద్ధి కలుగుతుంది. ఈ పదిహేను రోజుల మహాలయ పక్షంలో పితృకర్మలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజుల్లో మంచి పనులు, శుభకార్యాలు ప్రారంభించకూడదు. వివాహాలు, గృహప్రవేశాలు, నామకరణం వంటి శుభకార్యాలు వాయిదా వేసుకోవాలి. పితృదేవతలను సంతృప్తిపరచడం ద్వారానే పరమశాంతి లభిస్తుంది. భక్తితో చేసిన మహాలయ పితృకర్మ వంశానికి సుభిక్షం, శాశ్వత శ్రేయస్సు కలిగిస్తుంది.